Hello hi friends, welcome back to my YouTube channel. జేడీకి అయితే మీనన్ ఫోన్ చేసి నాకు నా ప్రాణం కావాలి, నువ్వేం చెప్పినా చేస్తాను అని మీనన్ అంటాడు. వెంటనే జేడీ అయితే ఒక గంటలో నేను చెప్పిన చోటికి నువ్వు సంపాదించిన ఆస్తులు, కూడబెట్టిన స్థిరాస్తులు, దోచుకున్న ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకుని రావాలి, అది కూడా ఒక గంటలోనే అని అంటుంది జేడి. ఆ మాటలకైతే మీనన్ షాక్ అవుతుంటాడు. నీకు యాంటీబయోటిక్ కావాలంటే నేను చెప్పిన ప్లేస్కి చెప్పినవన్నీ తీసుకునిరా అని అంటుంది జేడి. సరే జేడి, అన్నీ తీసుకొస్తాను అంటాడు మీనన్. పక్కనే ఉన్న కేడీ అయితే మామూలుగా వాడిని లాక్ చేయలేదుగా అంటాడు. ఆ మాటలకు జేడీ అయితే ఇది స్టార్టింగే గేడి, ఎండింగ్ వచ్చేసరికి వాడి గేమ్ స్టార్ట్ అవుతుంది అంటుంది జేడి.